ఓం హ్రీం దుం దుర్గాయ నమః. గెలుపు గెలుపు అంటే మనల్ని మనము అదుపు ఆజ్ఞలో ఉంచుకోవడము. మన మనసు ప్రశాంతంగా ఉంచుకొని అదుపు ఆజ్ఞలో ఉండాలి. మనము ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించిన మన ఓటమికి మనమే బాటలు వేసుకున్న వాళ్ళమైతాము. మనము గెలవాలంటే మన మనస్సు, మన బుద్ధి, మన చిత్తము నియంత్రణలో ఉండాలి. అప్పుడు మనకు మనము ప్రశాంతంగా ఉంటాము, ఇతరులను ప్రశాంతంగా ఉంచగలుగుతాము. మీ మీద ఇతరులకు విపరీతమైన గౌరవం ఉంటుంది. గౌరవం ఉంటే మీరు గెలిచినట్టే కదా. Thank you for watching.